పరిశ్రమ కోసం పరిశ్రమే నన్ను శృంగారతారను చేసింది. ఇది నేను చెప్పిన మాటలు కాదు, స్వయంగా silk smitha గారు చెప్పిన మాటలు. ఆమె పేరు చెప్పగానే గ్లామర్ గుర్తొస్తుంది. ఇప్పుడంటే ఐటమ్ సాంగ్స్ ఉన్నాయి కానీ పాతకాలం రోజుల్లో ఆమె ఇలాంటి పాత్రలకు ఇలాంటి సాంగ్స్కు పెట్టింది పేరు. ఇలాంటి క్యారెక్టర్ మాత్రమే చేయగలదు అన్న వాళ్ళు చాలామంది ఉన్నా, ఎలాంటి క్యారెక్టర్ అయినా చేయగలదు అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ వీడియోలో మనం నాలుగు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించిన వడ్లపాటి విజయలక్ష్మి silk smitha గారి గురించి, ఆమె జీవితంలో జరిగిన డార్క్ సైడ్ గురించి, ఆమె జీవితంలో జరిగిన విషాదం గురించి అయితే తెలుసుకుందాం. నైన్టీన్ సిక్స్టీ డిసెంబర్ సెకండ్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు జిల్లా దగ్గర కావలిలో రాములు సరసమ్మకు జన్మించిన అమ్మాయి వడ్లపాటి విజయలక్ష్మి. నాలుగో తరగతి దాకా చదువుకున్న వడ్లపాటి విజయలక్ష్మి తమ ఆర్థిక పరిస్థితి బాగా లేదని చెప్పి మధ్యలోనే చదువు ఆపేసింది. చిన్న వయసులోనే చెన్నైకి చేరిన విజయలక్ష్మి తనకు సినిమాలపై ఉన్న మక్కువతోనైతే ఒక మేకప్ ఆర్టిస్ట్ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయింది. అప్పుడే ఆమెను చూసిన కొంతమంది డైరెక్టర్లు ఆమె చూపుల్లో ఏదో మాయ ఉందని గుర్తించారు. అలా మెల్లమెల్లగా ఆమెకు సినిమా అవకాశాలు రావడం అయితే మొదలయ్యాయి. నైన్టీన్ సెవెంటీ నైన్లో వద్ది చక్రం అనే తమిళ మూవీలో ఆమె చేసిన చిన్న పాత్ర వల్ల ఆమె ఓవర్ నైట్లో స్టార్ అయింది. ఆమె ఆ సినిమాలో నటించిన పాత్ర పేరు సిల్క్. అదే ఆమె పేరుగా మారింది. ఆమె జీవితాన్నే మార్చేసింది. ఓవర్ నైట్లో స్టార్ అయింది. మనం అనుకుంటాము కదా సర్వసాధారణంగా ఎవరు ఎప్పుడు ఏమవుతారో అని. ఆమె సడన్గా ఒక స్టార్గా లైమ్ లైట్లోకి రావడం మొదలుపెట్టింది. బోల్డ్ పాత్రలు, గ్లామర్ సీన్లు ఆ కాలంలోనే జనాలను సినిమా థియేటర్ల వైపు లాగిన పేరే silk smitha. తెలుగు, మలయాళమే కాకుండా కన్నడ భాషల్లో ఇతర ఏ భాషల్లో ఆమె ఉంటే చాలు ఆ సినిమా హిట్ అయ్యేది. అప్పుడే ఆమె జీవితంలో టర్నింగ్ పాయింట్ తీసుకుంది. నైన్టీన్ ఎయిటీ వన్లో ఆమె నటించిన సీతాకోక చిలుక, వసంత కోకిల అనే సినిమాలు ఆమెకు మంచి పేరు తీసుకువచ్చాయి. దాదాపుగా నాలుగు వందల యాభై పైగా సినిమాలు తీసిన silk smitha గారి వెనక ఒక డార్క్ సైడ్ కూడా ఉంది. నాలుగు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించిన silk smitha గారిని చాలామంది అభినందించిన కొంతమంది అదే సిల్క్ అని హేళన చేసిన వారు కూడా ఇండస్ట్రీలో ఉన్నారు. silk smitha గారు ఎక్కువ రొమాంటిక్ బోల్డ్ పాత్రలు నటించడం వల్ల ఆమె కెరీర్ అయితే ఉంది కానీ ఎక్కువ మంది గౌరవించేవారు కాదు. ఆమె నటనను కాదు, ఆమె గ్లామర్ను మాత్రమే గుర్తుపెట్టుకున్న సినీ ఇండస్ట్రీ ఆమెను ఒక ఆబ్జెక్ట్లా చూడడం మొదలుపెట్టింది. అప్పుడే ఆమె జీవితంలో ఊహించని మలుపు అయితే తీసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాడే మోసం చేసి ఆమె ఒంటరిని చేసి వెళ్ళిపోయాడు. తర్వాత మెల్లగా ఆమె ప్రొడ్యూసర్ వైపు అడుగులు వేసింది. సొంత ప్రొడక్షన్లో ఆమె కొన్ని సినిమాలు తీసినా అవి ఆమె ఊహించిన స్థాయిలో హిట్ కాకపోవడంతో పూర్తిగా డిజాస్టర్ అయ్యి ఆమె నష్టాల్లోకి వెళ్ళిపోయింది. మెల్లమెల్లగా ఇలాంటి సంఘటనలు ఆమె ఒంటరితనాన్ని చేసి డిప్రెషన్కు గురయ్యేలా చేశాయి. Nineteen ninety six September twenty థర్డ్న ఆమె చెన్నైలోని తన సొంత అపార్ట్మెంట్లో ఆత్మహత్య చేసుకుంది. పోలీసుల కథనం ప్రకారం ఆమె సూసైడ్ చేసుకుందని, ఆమె సూసైడ్ లెటర్లో మాత్రం నాకు ఇంకా బతకాలని లేదు అని రాసిపెట్టి ఉంది. అయినా చూసిన ప్రజలంతా ఆమెను ఇంకా అందాల తారలుగా మాత్రమే గుర్తుపెట్టుకున్నారు. కానీ ఆమె వెనుకున్న బాధను ఎవరు గుర్తించలేకపోయారు. టూ థౌజండ్ లెవెన్లో వచ్చిన డర్టీ పిక్చర్ ఆమె జీవితం ఆధారంగా తీసింది. ఆమెకు ఒక రకంగా దొరికిన ఒక మౌన గౌరవం లాంటిది.
ఈ మధ్య కాలంలో తెలుగులోనే వచ్చిన దసరా సినిమాను అయితే మరోసారి silk smitha గారిని అయితే మన తెలుగు ప్రజలకైతే గుర్తు చేసింది. silk smitha ఒక పేరు కాదు, ఒక బాధతో కూడిన బలమైన కథ. ఆమె నటించిన సినిమాలో ఆమె పోషించిన పాత్రలు ఇంకా మన తెలుగు ప్రజల్లో మర్చిపోలేకపోతున్నారు. ఇలాంటి గొప్ప పాత్రలు చేసిన silk smitha గారికి అయితే ఇప్పుడు పేరు లేకుండా పోయింది. మీరు ఈ విషయంపై నాతో చర్చించాలనుకుంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. This is Vamshikrishna signing off.